మిత్రులారా, తన భార్యతో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడన్న కారణంతో yoga teacher ను ఓ వ్యక్తి 7 అడుగుల గొయ్యిలో సజీవంగా పాతిపెట్టాడట. హర్యానాలోని చక్రీ దాద్రిలో జరిగింది ఈ ఘటన. బాధితుడు జగదీప్ రోహ్తక్లోని ఓ ప్రైవేట్ యూనివర్సిటీలో yoga teacher. ఆయనను కిడ్నాప్ చేసిన నిందితుడు 7 అడుగుల గొయ్యి తీసి అందులో ఆయనను సజీవంగా పాతిపెట్టాడు. 3 నెలల తర్వాత అంటే ఈ నెల 24వ తేదీ జగదీప్ మృతదేహాన్ని పోలీసులు వెలికి తీశారట. విషయం ఏంటంటే డిసెంబర్ 24 జగదీష్ ఇంటికి వస్తుండగా నిందితుడు ఆయన్ను కిడ్నాప్ చేశాడు. కాళ్ళు చేతులు కట్టేశాడు. ఆపై అరవకుండా నోటికి ప్లాస్టర్ వేశాడు. అనంతరం ఒక నిర్మానుష్య ప్రాంతాన్ని తీసుకువెళ్ళి అప్పటికే సిద్ధం చేసిన గోతిలో ఆయన సజీవంగా పాతిపెట్టాడట. జగదీప్ కనిపించడం లేదంటూ కేసు నమోదు కావడంతో పోలీసులు రంగంలో దిగారు. ఈ సందర్భంగా ఆయన కాల్ రికార్డులను పరిశీలించగా అసలు విషయం వెలుగులోకి వచ్చింది. ఇద్దరు నిందితులు ధర్మపాల్, హర్దీప్లను పోలీసులు అరెస్ట్ చేశారట. విచారణ సందర్భంగా నిందితుడు భయంకరమైన నిజాలను వెల్లడించాడు. నిందితుడు ఉంటున్న భవనంలోనే జగదీప్ అద్దెకుంటున్నాడట. ఈ క్రమంలో నిందితుడి భార్యతో వివాహేతర సంబంధం పెట్టుకున్నాడట. అంతిమంగా ఇది ఆయన హత్యకు దారితీసిందట.